Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వందల యాభై మూడు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి కేవలం పదహారు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట గజం వాల్యూ అనేది. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల దాకా ఉందండి. కానీ మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రెండు వందల యాభై మూడు గజాల ల్యాండ్ అనమాట అండి. ఇందుట్లో మనకి ఈ రెండు బిట్స్ అనమాట. రెండు వందల ఇరవై గజాల ల్యాండ్ అనేది సౌత్ ఫేసింగ్ అండి, థర్టీ త్రీ రోడ్ ఫేసింగ్లో అనేది వస్తుంది అనమాట. సో దీన్ని ఆనుకొని మనకి ముప్పై రెండు గజాల ల్యాండ్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో రెండు కూడా మనకి పక్క పక్కనే వచ్చే ల్యాండ్స్ అనమాట. సో మొత్తంగా చూసుకుంటే రెండు వందల యాభై మూడు గజాల ల్యాండ్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది గజం కేవలం పదహారు వేల ముప్పై ఒక్క రూపాయి చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే మొత్తంగా చూసుకుంటే మనకి నలభై లక్షల యాభై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందని ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉండే పోరంకి మెయిన్ సెంటర్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉండే సాలిపేట ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో చుట్టూ కూడా మనకి ఇల్లు అనేవి ఉన్నాయండి. ఇప్పటికిప్పుడు మనం ఇల్లు కట్టుకునే విధంగా అన్ని సౌకర్యాలతోటి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది నలభై లక్షల యాభై వేల యాభై ఆరు వేల నుంచి స్టార్ట్ అయిద్దండి. అది మనకి నలభై ఒకటి అవ్వచ్చు, నలభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.